Preview.
రోడ్డు ప్రమాదాల నియంత్రణకు ప్రతి ఒక్కరూ సహకరించాలని జిల్లా ఉప రవాణా అధికారి డిటిసి ఎస్ శాంతకుమారి సూచించారు. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా బుధవారం డీటీసీ కార్యాలయంలో ఆశ్రమ్ ఆసుపత్రి సహకారంతో డ్రైవర్లకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని ప్రారంభించిన డీటీసీ శాంతకుమారి మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు జనవరి ఇరవైవ తేదీ నుండి ఈ నెల పంతొమ్మిదవ తేదీ వరకు జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. దేశంలో ప్రతి నిమిషానికి ఒక రోడ్డు ప్రమాదం జరుగుతుందని, ప్రతి నాలుగు నిమిషాలకు ఒక మరణం సంభవిస్తుందని చెప్పారు. ఏలూరు జిల్లాలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఆరు వందల ముప్పై మూడు రోడ్లు ప్రమాదాలు జరిగాయని, ఈ ప్రమాదాల్లో మూడు వందల ముప్పై మంది మృతి చెందారని తెలిపారు. నిబంధనలు పాటిస్తూ వాహనాలు నడిపితే రోడ్డు ప్రమాదాలు నివారించవచ్చని చెప్పారు. ప్రతి ఒక్కరూ నిబంధన పాటించి సురక్షిత ప్రయాణం చేయాలని సూచించారు.
కవర్ చేసే డిస్టెన్స్ ఒక పదిహేను మీటర్లు అన్నమాట.
మన కేంద్ర ప్రభుత్వ ఆదేశాల అనుసారము అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల అనుసారం మన రాష్ట్రంలో జనవరి ఇరవై నుంచి ఫిబ్రవరి పంతొమ్మిది వరకు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఉప రవాణా కమిషనర్ కార్యాలయంలో ఉచిత వైద్య శిబిరము డ్రైవర్లందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటి యొక్క ముఖ్య ఉద్దేశము రోడ్డు ప్రమాదాల్ని రాబోయే ఇరవై ముప్పై సంవత్సరానికి యాభై శాతానికి తగ్గించాలనేది లక్ష్యంగా చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా రోడ్డు ప్రమాదాల్ని నివారించడంలో ప్రతి ఒక్కరము కూడా మనం భాగస్వాముల అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన భారతదేశంలో ప్రతి ఒక్క నిమిషానికి ఒక రోడ్డు ప్రమాదం సంభవిస్తుంది. అలాగే ప్రతి నాలుగు నిమిషాలకి ఒక వ్యక్తి రోడ్డు ప్రమాదంలో మరణిస్తూ ఉన్నారు. అలాగే మన ఏలూరు జిల్లాలో కూడా గత రెండు వేల ఇరవై ఇరవై మూడవ సంవత్సరంలో ఆరు వందల ముప్పై మూడు రోడ్డు ప్రమాదాలు జరిగితే మూడు వందల ముప్పై మూడు మంది రోడ్డు ప్రమాదాల్లో మరణించడం జరిగింది. కాబట్టి మనం అందరూ వీటికి కారణాలు ఒకసారి పరి పరిశీలిస్తే ప్రధానంగా మానవ తప్పిదాల వల్లే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నట్టు కూడా మనకు నివేదికలు తెలియజేస్తూ ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా మనం పరిశీలిస్తే కారణాలు అతివేగంతో ప్రయాణించడం ఒక ముఖ్య కారణం అవుతుంది. అలాగే మద్యం సేవించి వాహనం నడపడము మరియు వాహనం నడిపేటప్పుడు మన యొక్క దృష్టిని ఈ ఇతర సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయడం కానీ, అలాగే రోడ్డు మీద ఉన్నటువంటి హోర్డింగ్స్ వైపు మన కాన్సన్ట్రేషన్ దెబ్బతీయడము, ఏదైనా సౌండ్ సిస్టమ్ మ్యూజిక్ లాంటివి వింటూ మన కాన్సన్ట్రేషన్ దెబ్బతీసేవి కారణాలుగా ఉంటున్నాయి. వీటిని నివారించాలంటే మనం కొన్ని చిన్న సేఫ్టీ మెజర్స్, టూ వీలర్ పైన డ్రైవ్ చేసేటప్పుడు తప్పనిసరిగా హెడ్ గేర్ అంటే హెల్మెట్ని ధరించాలి. అవి కూడా బిఐఎస్ హాల్ మార్క్ ఉన్నటువంటి హెల్మెట్లని మాత్రమే ధరించాలి. అలాగే సీట్ బెల్ట్ని కార్లలో కానీ ప్రయాణించేటప్పుడు తప్పనిసరిగా డ్రైవర్తో పాటు ఆ కార్లో ప్రొవైడ్ చేసినటువంటి అందరు ప్యాసింజర్స్ కూడా తప్పనిసరిగా ఈ సీట్ బెల్ట్ అనేది ధరించాలి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు మనం తీసుకోవడం వల్ల రోడ్డు ప్రమాదాలని మనము నివారించిన వాళ్ళం అవుతాము. సురక్షిత ప్రయాణం చేయడం మన అందరి యొక్క ప్రధాన లక్ష్యంగా ఉండాలి. మనము సమయానికంటే ముందే బయలుదేరితే అనుకున్న గమ్యము సురక్షితంగా చేరవచ్చు. కాబట్టి జిల్లా ప్రజలందరికీ రోడ్డు భద్రతా నియమాలను పాటించి రోడ్డు ప్రమాదాలను నివారించవలసిందిగా మనవి చేస్తున్నాను.